హాయ్ అండి, సింపుల్ మిర్రర్ వర్క్ డిజైన్ చూపిస్తాను. ఫస్ట్ అయితే క్లాత్కు ఫ్రేమ్ ఫిక్స్ చేసుకొని నెక్ డ్రా చేశాను. దీనికి ప్రత్యేకించి డిజైన్ అంటూ ఏం లేదు, నార్మల్గా కంటిన్యూగా వేసేసుకోవడమే. బిగినర్స్ అయితే మాత్రం ముందు డిజైన్ అంతా చూసిన తర్వాత దాని ప్రకారం ఎలా వేయాలో తెలుస్తుంది కదా, అప్పుడు ఆ ప్రకారం వేసుకోండి. ఫస్ట్ అయితే సిల్క్ దారం రెండు వరుసలు నీడిలోకి ఎక్కించాను. ఈ రెండు వరుసల దారంతో గొలుసు కుట్టు కుట్టుకోవాలి అవుట్లైన్. ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ కూడా బేసిక్ స్టిచెస్తో వేసుకునే డిజైన్సే ఉంటాయి, అంటే బిగినర్స్ కూడా ఈజీగా వేసేయగలుగుతారు. అలాగని మగ్గంతో పని ఉండదు. ఈ డిజైన్స్ స్టిచ్డ్ బ్లౌజ్ మీద కూడా వేయొచ్చు. చూడండి ఈ డిజైన్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి.
ముందు
వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, లేదంటే ప్లేలిస్ట్ ఉన్నాయి, అవి చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ డిజైన్ అయితే ఫస్ట్ ఒక లైన్ కుట్టాం కదా, దాని పక్క నుండి ఇంకొక లైన్ కుట్టాను, అంటే థిక్గా కనిపిస్తుంది. ఈ లైన్ బేస్ చేసుకొని గ్లూతో చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకుని కుందన్స్ స్టిక్ చేసేసుకోవాలి. ఈ దారాలు కానీ కుందన్స్ కానీ ఇటువంటివన్నీ కూడా బ్లౌజ్ శారీ మ్యాచింగ్ బట్టి తీసుకోవాలి. కుందన్స్ అంటించేసుకున్న తర్వాత అటు సైడ్ ఎంతైతే గ్యాప్ ఉందో అంతే గ్యాప్తో ఇటు సైడ్ కుట్టుతో ఇంకొక లైన్ వేసుకోవాలి.
గొలుసు
ముందు ఎలాగైతే వేసామో అలానే, అంటే 2 లైన్స్ వేసుకోవాలి. చూడండి ఈ విధంగా 2 లైన్స్ అయితే వేసేసాను. నెక్స్ట్ జరీ దారం, ఇది సింగిల్ లైన్ ఎక్కించుకోవాలి. సింగిల్ లైన్ ఎక్కించుకుంటే డబల్ లైన్ అవుతుంది కదా. చివరి నుంచి ముడి వేసేసుకొని కుందన్కి కుందన్కి మధ్యలో నుంచి ఒక లైన్ లాగా వేసుకోవాలి. ఈ దారం లేదు అనుకుంటే ఇదే, అంటే గోల్డెన్ దారమే సిల్క్ దారాల్లో కూడా షేడ్స్ ఉంటాయి, సెలెక్ట్ చేసుకోవచ్చు మనం. ఇలా నెక్ మొత్తం వేసేసిన తర్వాత మిర్రర్స్ తీసుకున్నాను. ఇవి రేక్ మిర్రర్స్, 5 mm ఉంటుంది ఎటు చూసినా. రేక్ మిర్రర్స్ తీసుకున్నాను. వీటిని స్టిక్ చేసేసుకోవాలి ఫస్ట్ కుట్టే ముందు. కుట్టేటప్పుడు కదలకుండా ఉంటాయి, ఈజీగా కుట్టేయగలుగుతాము. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత, అంటే మిర్రర్ కదలకుండా ఉన్నప్పుడే స్టార్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం పెద్ద సైజు మిర్రర్స్ కాబట్టి వీటిని కుట్టుకోవడానికి 4 వరుసల వరకు ఎక్కించాను దారం. ఇది మగ్గం స్టైల్లో చేసే మిర్రర్ వర్క్ అనమాట. ఒక సైడ్ నుంచి పెంచుకుంటూ ఒక సైడ్ నుంచి తగ్గించుకుంటూ వేసుకుంటూ రావాలి. స్టార్టింగ్ ఎంత లెంగ్త్తో అయితే వేసామో అంతే లెంగ్త్తో రౌండ్గా వేసుకుంటూ రావాలి, అప్పుడే నీట్గా వస్తుంది మిర్రర్ వర్క్. ఎక్కువ గ్యాప్స్ ఏమి లేకుండా పక్క పక్కన దగ్గర దగ్గరగా వచ్చేలాగా వేసుకుంటే నిండుగా రౌండ్గా వస్తుంది. ఇదిగోండి స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి వచ్చాం కదా, రౌండ్ వచ్చేంత వరకు వేసుకోవాలి. తర్వాత నీడిల్ కిందకి దింపేసుకుని వెనక వైపు ముడి వేసేసుకోవాలి. ఒక మిర్రర్ని వదిలేసుకుని ఆల్టర్నేట్గా వేస్తున్నాను. చెప్పాను కదా దారాలు మ్యాచింగ్ బట్టి తీసుకోండి. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మిడిల్లో మిర్రరు రెడ్ కలర్ థ్రెడ్ వేస్తున్నాను. ఇదిగోండి మొత్తం మిర్రర్స్ కుట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ మిర్రర్ని బేస్ చేసుకుని డిజైన్ డ్రా చేసుకోవాలి. డ్రాప్ షేప్ లాగా ఈ విధంగా వేసుకుంటే చాలు. ఈ డ్రాప్ షేప్ కుట్టడానికి 2 వరుసల దారం నీడిలోకి ఎక్కించుకోవాలి. అంటే ఎలాగైతే డిజైన్ డ్రా చేసుకున్నామో ఆ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. మిర్రర్కి ఏ కలర్ అయితే వేసామో అదే కలర్ తీసుకోవాలి. ఇక్కడ బ్లూ మిర్రర్కి బ్లూ థ్రెడ్ ఎక్కించాను. పక్కన రెడ్ కలర్ ఉంది కదా, రెడ్ కలర్ దారంతో వేసుకోవాలి. చూడండి ఇది మొత్తం అంతా వేసేసాను. ఈ డ్రాప్ షేప్ని ప్లెయిన్గా వదిలేసేయకుండా పక్కన రెడ్ కలర్ ఉంది కదా, రెడ్ కలర్ దారం 4 వరుసలు ఎక్కించుకుని ఫిల్ చేసేసుకోవాలి.
లేదు వద్దు అనుకుంటే డ్రాప్ షేప్ కుందన్స్ ఉంటాయి, లేదు బీడ్స్ కూడా వేసుకోవచ్చు, కాటన్ దారంతో వేసుకోవచ్చు. ఇందులో నేను ఎక్కువ థ్రెడ్ వర్క్ అంటే హైలైట్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ థ్రెడ్స్తోనే వేస్తున్నాను వర్క్. నెక్స్ట్ మిర్రర్కి మిర్రర్కి మధ్యలో నుంచి ఈ విధంగా డాట్లా పెట్టుకోవాలి గమ్ని. ఈ గమ్ పై నుండి నెక్ కంటించిన సేమ్ కుందన్స్ ఉన్నాయి కదా, వాటిని స్టిక్ చేసేసుకుని పూర్తిగా ఆరిన తర్వాత పక్క నుంచి థ్రెడ్ వర్క్ చేసుకోవాలి. ఇది జెరీ థ్రెడ్ తీసుకున్నాను, అంటే సిల్క్ దారాల్లో జెరీ థ్రెడ్ ఉంటుందని చెప్పాను కదా, అది తీసుకున్నాను అనమాట. 4 వరుసల దారంతో కుట్టుకోవాలి. ఈ విధంగా పెటల్లాగా వేసుకోవాలి. ఇదిగోండి వేసాను. లోపల వైపు బయట సైడ్ డ్రాప్ షేప్ దగ్గర గమ్ పెట్టేసుకుని పైనుండి బాగా చిన్న సైజు గోల్డ్ కలరు చిన్న చిన్న కుందన్స్ వీటిని స్టిక్ చేసేసుకోవాలి. ఈ అంటింపు ఊడిపోకుండా ఉండాలంటే బ్యాక్ సైడ్ ఐరన్ చేసుకోండి, ఊడిపోకుండా పాడవకుండా ఉంటుంది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ ఎలా ఉంది, వీడియో ఎలా ఉంది కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.